ఎవరెవరైతే మానవులు గొప్పగా భావిస్తున్నారో దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, దేవుళ్ళు, వీళ్ళందరిలోకి గొప్పవాళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ అందరిలోనూ ఆయన ఉన్నాడు. అందరూ ఆయనలోనే ఉన్నారు. మనకు ఉపనిషత్తుల్లో ఒక చిన్న సంఘటన, సృష్టిలో జరిగిన చిన్న సంఘటన ఉదాహరించడం జరిగింది పరబ్రహ్మ గొప్పతనాన్ని. పూర్వకాలం దేవతలు రాక్షసులు ఎన్నో సంవత్సరాల యుద్ధం చేస్తే చివరకు దేవతలు గెలవడం జరిగింది. ఆ అహంకారంతో ఎంతో విర్రవీగారు, ఉత్సవాలు చేసుకున్నారు. మమ్మల్ని మించినోడు లేడు అనే అహంకారంతో రెచ్చిపోయారు. వీరి గర్వాన్ని అణచాలని ఆ పరబ్రహ్మే ఒక యక్షుని రూపంలో వారు సమావేశమై సంబరాలు జరుపుకుంటుంటే ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు దేవతలు, ఎవరైనా అని. ఆయన ఎవరో తెలుసుకోవడానికి ముందు అగ్ని వెళ్ళాడు. అగ్నిదేవుడు, స్వామి ఎవరు మీరు అంటే, ముందు నువ్వెవరో చెప్పు అన్నారు ఆయన. నేను అగ్నిదేవుణ్ణి, నేను తలుచుకుంటే సమస్త లోకాలు భస్మం చేయగలను అన్నాడు. అప్పుడు ఆ యక్షుడు ఒక గడ్డి పరక అక్కడ వేసి దీన్ని భస్మం చేయమన్నాడు. అంత శక్తి కలిగిన అగ్నిదేవుడు కూడా ఏమీ చెయ్యలేక భయపడి పారిపోయాడు. తర్వాత వరుణ దేవుడు వచ్చాడు. ఆయన గడ్డి పరకని కదిలించలేకపోయాడు. మీరు చూడండి, వరుణ దేవుడి ప్రతాపం ఈ మధ్య వచ్చే ప్రపంచంలో వచ్చే వరదలు, సునామీలు చూస్తే మనకు అర్థమవుతుంది. పెద్ద పెద్ద పట్టణాలే పునాదులతో కూలిపోయాయి, కార్లు కొట్టుకుపోయినాయి, ఏది ఆగలేకపోయింది. అంత శక్తి ఉంది వరుణదేవుడికి. అలాంటి వరుణదేవుడు కూడా గడ్డి పరకను కదల్చలేకపోయాడు, ఆయన పారిపోయాడు. వాయుదేవుడు వచ్చాడు, ఏదైనా చేయగలను అన్నాడు, కానీ గడ్డి పరకను కొద్దిగా కూడా కదిలించలేకపోయాడు, ఆయన పారిపోయాడు. ఇక చేసేది లేక ఇంద్రుడే వచ్చాడు. అప్పుడు ఆ యక్షుడు మాయమైపోయాడు. ఇంద్రుడు ఆశ్చర్యపోతూ చాలా గందరగోళంలో ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై ఇంద్రుడికి వివరించింది, ఆయన ఎవరో కాదు, మనల్ని అందరినీ సృష్టి చేసిన వాడే, నడిపిస్తున్న వాడే ఆయన. ఆయన మనలో ఉండడం వల్లే ఈ పనులు చేయగలుగుతున్నాం. చూసావు కదా, ఆయన లేకపోతే ఇంత బలవంతులైన మీరు గడ్డి పోచను కదపలేకపోయారు. ఇది ఉపనిషత్తుల్లో ఉన్నటువంటిది. అందుకే మీరు చూడండి, మనం విశ్వరూపం ఫోటో చూస్తూ ఉంటాం. ఎన్నో చేతులు, ఎన్నో తలలు, ఎంతో మంది కలిగినటువంటి ఆ రూపం. సమస్త లోకాలు ఆ రూపంలోనే ఉన్నాయి. అంత గొప్పది ఆ రూపం, అంత గొప్పవాడు ఆయన సృష్టిని నడిపిస్తున్నాడు.